ఫ్రెండ్స్, ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ అయితే ఏంటి, vinayakachavithi దగ్గరికి అయితే వస్తుంది. మేము మా బొడ్డు కలిసి వినాయకుని విగ్రహం బుక్ చేయడానికి అయితే దాదాపు 30 కిలోమీటర్ల అవతలకి అయితే వెళ్తున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. వినాయకుని ఎక్కడ కొన్నామో వీడియో లాస్ట్లో అయితే ఖచ్చితంగా చెప్తాను. వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అతి కష్టం మీద దాదాపు ఒక గంట వెయిట్ చేసిన తర్వాత అయితే బస్సు అయితే వచ్చింది. వెంటనే మేము బస్సు అయితే ఎక్కేసి ఊరైతే బయలుదేరిపోయాం. మా వాళ్ళు అయితే మామూలుగా అయితే ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అవ్వలేదు. అటు తిరిగి ఇటు తిరిగి దాదాపు విగ్రహాల షాప్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూస్తున్న విగ్రహాలు అయితే దాదాపు 6 నుంచి 8 అడుగులు పైనే ఉన్నాయి. మా వాళ్ళందరూ విగ్రహాలు చూసి అయితే మా వాళ్ళు హడావిడి అయితే చేయలేదు. ఇక్కడ చూస్తున్న విగ్రహాలని దాదాపు 15,000 నుంచి 20,000 మధ్యలో అయితే ఉంటుంది. ఈ విగ్రహాలు చూసిన వెంటనే నేనైతే ఎంత ఖర్చు అయినా పర్లేదు ఈ విగ్రహాలు అయితే ఖచ్చితంగా కొందాం అనుకైతే అనుకున్నాం. కానీ ఈ విగ్రహాలు మొత్తం అన్ని Booking అయితే అయిపోయినాయి. అన్నట్టు ఈ షాప్ వచ్చేసి తాడేపల్లిగూడెం వెళ్ళే రూట్ లో కొత్త బ్రిడ్జి కింద అయితే ఉంది. ఈ షాప్ లో దాదాపు విగ్రహాలన్నీ అన్ని హోల్సేల్ గా అయితే దొరుకుతాయి. చాలా తక్కువ రేట్స్ కి అయితే దొరుకుతాయి. మేమైతే ప్రతి సంవత్సరం ఇక్కడే కొంటాం. అలా వచ్చి మళ్ళీ ఆ షెడ్ లోకి అయితే వెళ్ళి మళ్ళీ విగ్రహాలు అయితే చూసుకున్నాం. మా వాడైతే కంగారు అయితే మామూలుగా అయితే లేదు. పెద్ద విగ్రహాలు చూసి మా వాళ్ళు అయితే మామూలు హడావిడి అయితే చేయట్లేదు. లాస్ట్ ఫైనల్ గా మొత్తం అన్ని విగ్రహాలు చూసిన తర్వాత మేమైతే ఒక విగ్రహం కొనడానికి అయితే ఫిక్స్ అయితే అయిపోయాం. మా వాళ్ళు పెద్ద విగ్రహాలన్నీ చూసి మనకంత బడ్జెట్ లేదని దాదాపు ఒక 5 అడుగుల విగ్రహం కన్ఫర్మ్ చేసి మళ్ళీ మేము వెనక్కి భీమడోలు అయితే బయలుదేరిపోయాం. వెళ్ళేటప్పుడు కూడా బస్సు దాదాపు 2 గంటలు వెయిట్ చేసిన తర్వాత అయితే మేమైతే బస్సు ఎక్కేసాం. For more videos subscribe to our channel.